ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే పెద్దమ్మని మర్చిపోవద్దు, పెద్దమ్మ మీ గురించే బతుకుతుంది. అది నా బాధ చెప్తున్నా. ఏంటంటే ఇప్పుడు పెట్టేది చాలా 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 కొన్ని చాలా కాదు, ఎన్నో చాలా సార్లు పెట్టాను. కానీ మంచిది వచ్చినప్పుడు వదలాలనిపించట్లా, నాకు పెట్టాలనిపిస్తుంది. మంచిది వచ్చినప్పుడు ఉన్నాయి లోపల తీలపో రావట్లేదంట. చాలామంది పెద్దమ్మ అంటే పెట్టాను కదమ్మా చూడండి అంటే రావట్లేదు పెద్దమ్మ మళ్ళీ పెట్టు అంటున్నారు. మరి పెట్టాలి కదా, నేను ఇప్పుడు పెట్టా. ఏం పెట్టానంటే నేను తల దురదగా అంటే అంటే ఈ తల ఉంటుంది కదా మారు ఎంట్రుకలు లేవు, కొంతమందికి ఊడిపోయినాయి కదా, ఆ ఊడిపోయిన ఎంట్రుకలు లేవు, చిన్న చిన్నవి అయ్యి బయటకు వచ్చేస్తున్నాయి. అది రాకోకుండా జుత్తులో కలిసి లావుగా అవడానికి, అంటే ఇది రాకుండా ఉన్నదనుకో ఈ పెద్ద జుత్తులో కలిసిపోతాయి కదా చిన్న ఎంట్రుకలు, అప్పుడు మన జుత్తు మందంగా ఉంటుంది. అలా మందంగా ఉండాలా, స్ట్రాంగ్గా ఉండాలా. ఎప్పుడు కూడా ఎంత పని మనం చేసుకునే కానీ, ఎండలో చేసుకున్నా ఇంట్లో చేసుకున్నా ఆడాలం కదా, పని చేయకపోతే ఖాళీగా ఎలా కూర్చుంటాంలే. కానీ చేసినప్పుడైనా కానీ జుత్తు పైకి ఎగరకోకుండా అంటుకోవాలి. ఇలాగా చిల అంటుకుంటే జుత్తు అప్పుడు సాపీగా వచ్చేస్తుంది, అప్పుడు పిచ్చికల కంపలాగా ఉండదు, చాలా చాలా బాగుంటుంది. అలా ఉండి దృఢంగా ఉండి అందంగా ఉండి జుత్తు ఆరోగ్యంగా ఉండి పెరగాల. అలా తిన్నగుంటే కదా పెరుగుతుంది, పైకి వచ్చింది పెరగదు. అందుకని చెప్తున్నాను, కనీసం 2 రోజులకు 3 రోజులకు ఒకసారి అయినా సరే ఇంత బొట్టును ఉంచక్కేసేసుకోండి, మరీ ఎక్కువ వేయకోకుండా ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను చేస్తుంది, మీరు ఉట్టి షాంపూ వేసి తల రుద్దుకోకుండా నేను ఇప్పుడు చెప్పింది వేసుకొని దాంట్లోనూ షాంపూ వేసుకొని తల రుద్దుకుంటే అది ఇప్పుడు నేను చెప్పినవన్నీ దానికి సంబంధించింది చేస్తున్నాను రండి. ఇదిగోండమ్మా, మనము టీ పొడి వేసుకుందాం. ఫస్ట్ మనం వేసుకుంది టీ పొడి, ఒక స్పూన్ టీ పొడి వేసుకుందాం మనం. ఇదిగోండి మెంతులమ్మ చూడండి ఒకసారి. జుత్తు మెత్తగా ఉండాలంటే ఇవే వేసుకోవాలి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నానబెట్టి వేసుకుంటే ఇంకా సూపరు, చాలా నేను అన్నీ సూపర్ ఉంటేనే చెప్తా, లేకపోతే చెప్పను. చూడండి మెంతులు వేసాక కలర్ ఎలా వచ్చిందో ఒకసారి మీరే చూడండి.
తర్వాత దాల్చిన చెక్క చిన్న ముక్క వేసుకోవాలి మనం. జుట్టుని పాడు చేయకుండా ఉన్నది అంటే దాల్చిన చెక్కే. ఎందుకంటే జుట్టు దృఢంగా లాక్కొచ్చేస్తుంది అనమాట, మందంగా ఉంచుతుంది. మెంతులు కూడా అంతే, మెంతులు కూడా చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది. జుట్టు విపరీతంగా పెరుగుద్ది. మీరు ఒక్కరోజు వేసుకుంటే పెరుగుతుంది పెద్దమ్మ అని అనుకోవద్దు ఎప్పుడు. మీరు మనం ఎప్పుడు తలకు పోసుకొని చెప్పండి, తలకు పోసుకుంటాం కదా, పోసుకున్నప్పుడల్లా వాడండి. ఒక్క బిర్యానీ ఆకు మాత్రం వేస్తున్నాను చూడండి. చెప్తున్నా, మాట్లాడుతున్నాను, చెప్తున్నాను నేను మీకు. మనం అన్నిటికీ వాడుకుంటామమ్మ, ప్రతి దానికి. కానీ మనకు తెలియదు, కొంతమందికి తెలియదు. అది నేను అనేది అనమాట. ఇప్పుడు జుట్టును కంట్రోల్ చేయాలంటే ఇప్పుడు నేను వేసినవన్నీ మీరు వేస్తే కంట్రోల్. ఏంటంటే ఇది లవంగా మొగ్గలు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీకే తెలిసిద్ది. ఈ లవంగా మొగ్గలు నేను వేసినవన్నీ వేసి మీరు తలకి చేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో తెలదు. వావ్ పెద్దమ్మ వావ్ అని నాకు అంటారనమాట, అంత బాగుంటుంది. చూడండి, కాఫీ పొడి 2 రూపాయల ప్యాకెట్. మీకు ఏ ప్యాకెట్ ఉన్నా పర్వాలేదు, ఏమైనా 3 రూపాయల ప్యాకెట్లు అయినా కూడా పర్వాలేదు, 1 రూపాయి కూడా ఉన్నాయి అవి అయినా కూడా పర్వాలేదు. ఏది మీ దగ్గర ఉంటే ఆ టీ పొడి, ఏది మీ దగ్గర ఉంటే ఆ కాఫీ పొడి, ఏం పర్వాలేదు. అన్నీ మన వంటగదిలో ఉన్నాయే చెప్తాను, కానీ మీరు బయటికి వెళ్ళి తెచ్చేయి రూపాయి ఖర్చు పెట్టేవి కావు. ఇవి చాలా చాలా బాగుంటాయని మరి మరి అందుకనే పెడుతున్నాను అనమాట నేను. కొంచెంసేపు ఒక 10 నిమిషాల పట్టు మరిగితే ఇవన్నీ దిగుతాయి అనమాట. మనము తానంకి వెళ్ళేటప్పుడు ఉట్టు షాంపూ పోసేసుకుంటాం కదా, ఉట్టు షాంపూకు బదులు ఉట్టిది పోసుకోకుండా ఇది వేసుకొని పోసుకున్నాం అనుకో, ఓ సూపర్, సూపర్ అంటే సూపరు. ఇవన్నీ వేసేసాను కదా, ఇప్పుడు లాస్ట్కి ఒకటి ఉంది, ఆ ఒక్కటి వేస్తాను, మీరు చూడండి. చూడండి అమ్మా, ఇప్పుడు చూడు ఎలా మరిగినాయో, చక్క మరిగినాయి కదా. ఇలా వడపోసుకోవాలన్నమాట మనం. వడపోసుకుంటే చెత్త చేదురు ఏది లేకోకుండా బాగుంటాయి. గుండమ్మా, కలబంద మన ఇంట్లో ఉన్నదే కలబంద. ఏం చేయాలంటే దీన్ని ఈ పక్క ఈ పక్క ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళన్నీ తీసేవాళ్ళు. తీసేసిన తర్వాత శుభ్రంగా మట్ట కడుక్కొని ఇప్పుడు గీసుకోవాలన్నమాట. చూడండి ఎలా వస్తుందో ఇది. ఈ గీసుకునేది మనం ఇప్పుడు దీంట్లో వేసుకుందాం. చాలా బాగా పనిచేస్తుంది అనమాట అసలు. ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నేను ఏది చెప్తున్నానో అది చేసుకుంటే జుట్టు బాగుంటుంది. జుత్తే కాదు, నేను ఏమి పెట్టినా కానీ, ఇదేనే కాదు, జుట్టుకే కానీ నొప్పులకే కానీ ఏది పెట్టినా కూడా అశ్రద్ధ చేయకోకుండా చేసుకుంటే నీకు మంచి పని దొరుకుతుందని నా ఆశ. అది ఇప్పుడు అందులో వేసేసుకుందాం మనం.
చూసారా ఇప్పుడు మీరు ఎంత బాగుంటుందంటే తల. అసలు ఆ పెద్దమ్మ ఎక్కడ ఇచ్చేసావా మళ్ళీ నన్ను పెట్టమని అంట. పెట్టకర్లా, ఇది చూసుకొని మీకు రాసుకుంటున్నానమ్మా. మీకు తెలియపోతే పలానా పేజీలో ఉన్నదన్నట్టుగా మీరు పుస్తకాన్ని రాసుకుంటే దాంట్లో కూడా ఉంటుంది. సో మన ఇప్పుడు షాంపూ వేయాలమ్మా. మీరు ఏ షాంపూ వాడుకుంటారో మన ఇంట్లో మీకు ఏది కావాలంటే ఆ షాంపూ వేసేసుకోండి. మా దగ్గర ఉన్న షాంపే నేను వేస్తున్నాను, ఏం పర్వాలేదు. ఇప్పుడు కలుపుకుందాం. చూడండి అమ్మా ఎంత చక్కగా కరిగిందో, ఎంత బాగుందో. మీరు వదిలిపెడతారా? ఇది అంత బాగుంటుంది, చేసుకోవాలి. నేను ఏమేమి వేసానో అవన్నీ వేసి చేసుకుని తలకి, కానీ వారానికి 2 సార్లు మాత్రం కంపల్సరీ పోసుకోవాలి. అది నేను చెప్తాను. మీరు తలకు పోసుకున్నప్పుడల్లా ఇది తయారు చేసుకుని పోసుకోండి, ఎంతసేపు పట్టదు. మీరు వారానికి 2 సార్లు మాత్రం కంపల్సరీగా దిన్ని పట్టుకునే పోయినట్టు పోసుకోవాలి. అది నేను చెప్తున్నాను. ఎన్నో చెప్పాను కదా ఇప్పుడు దీని గురించి అన్నీ కూడా మీరు తీసుకోవాలి. నా దగ్గర నుంచి మాటలు తీసుకొని మీరు చేసుకోవాలి. జుట్టు ఎలా పెరుగుతుందని మీకు తెలుసు కదా. జుట్టు పెరుగుద్ది, జుట్టు రాలదు, జుట్టు ఇంకా 1కి 4 సార్లు ఇంక వస్తూనే ఉంటున్నాయి. చిన్న ఎంట్రుకలు, పెద్ద ఎంట్రుకలు, అంత మందంగా జుట్టు వస్తుంది. వచ్చి మంచి కలర్ మీద ఉంటుంది. ఇదేంటంటే చేసుకుంటా ఉన్న కొలిది మనకు ఒకవేళ పండు తెల్లింట్రుకలు వస్తున్నా కూడా ఇలా మనం వారానికి 2 రోజులు పోసుకుంటా ఉంటే వచ్చినవి కూడా ఆగిపోతాయి. అర్థమైంది కదమ్మా? వచ్చినవి కూడా అయిపోయి నీట్గా ఉంటుంది తల. అసలు మీ చూడు, మీ ముఖం ఎంత బాగోలేదనుకున్నా కానీ ఇది పోసుకున్నాక ఆ తల బాగుండాక ఎంత బాగున్నది, ఎంత అందం ఉంది, ఏం పోసుకుంటుంది అది అని అనుకుంటారు. అలా అనుకునేటట్టు ఇది వాడుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.